బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి బీరం బుల్స్ గురు పార్థి వెంకటరెడ్డి గారు సన్ ఆఫ్ మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతి లక్ష యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని సాధించిన వారు
మొదటి బహుమతి లక్ష యాభై వేలు బీరంబుల్ సాంబా వర్మ.
సాధించిన వారు మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్.
తీసుకో
నెల్లూరులో తీసుకోవడానికి వెళ్ళేవాడు ఆలోచన. ఏ ఏఎస్పీ గారు ఇల్లండి, సురేందర్ రెడ్డి గారు.
Sir sir okay.
మూడో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల ఆరు అడుగుల పది ఇంచులు లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. బచ్చలపల్లి దుబ్బన్న గిత్త మూడో బహుమతి ఎనభై వేల రూపాయలు.
షీల్డ్ షీల్డ్ చెప్పండి. అమౌంట్ ముందుగా అట్లా.
ఓకే.
నాలుగో బహుమతి సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి, రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది అడుగుల ఆరించుల దూరాన్ని లాగి అహోబిలా కారంజయ్య జత డెబ్బై వేల రూపాయలు.
అవును, సిటీ సిటీ మధ్యలో అంటే తొందరగా వైఫై పోతారు.
వైఫై లేదు మీ దగ్గర.
సార్.
రైట్. నాలుగో బహుమతి మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి. ఐదో బహుమతి సాధించిన వారు Lakshmi Narasimha Nandi breeding bull centre, Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం టౌన్, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల నలభై ఐదు అడుగుల మూడించుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఐదో బహుమతి అరవై వేల రూపాయలు.
రైట్.
మల్లపాలెం సుబ్బారెడ్డి అనండి.
ఆరో బహుమతి సాధించిన వారు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు.
వస్తున్నాడు విచారా, వాడు రైతు కాదులే కానీ ఆ రైతు వెళ్ళిపోయారు, తీసుకొని పంపించమన్నారు. ఇప్పుడు పంపించాలి మనం.
యాభై వేల రూపాయలు. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల రెండు వందల మూడు అడుగుల రెండించులు లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. యాభై వేల రూపాయలు. ఏడో బహుమతిని సాధించిన వారు గొట్టికి హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లా గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల నూట యాభై ఏడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి నలభై వేల రూపాయలు. ఎనిమిదో బహుమతి సాధించిన వారు గుత్తి ఆదిల్ గారు, కమలాపురం, మీనుగా కాశయ్య గారు, కొండపేట వారి జత రెండు వేల డెబ్బై ఒక్క అడుగు పదించులు లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదో బహుమతి ముప్పై వేల రూపాయలు.
కన్సలేషన్ ఉంది, తీసుకోవాలి.
ఉన్నారు.
రైతు
ఓకే.
తొమ్మిదో బహుమతి పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు
ఉండవులే ఉండవులే.
పద్దెనిమిది వందల ఇరవై మూడు అడుగుల ఆరించులు లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇరవై వేల రూపాయలు తొమ్మిదో ప్రైజ్.
మీరు ఎందుకు వెనక్కి ఉండండి రా స్వామి, మీరు సమరపడుతున్నారు ఎందుకు? అయిపోవాలి అయ్యి.
అది కూడా తీసుకో, బలికొర తీసుకో ఇంకోటి కన్సలేషన్.
పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ.
కన్సలేషన్
గుత్తి ఆదిల్ గారు, అక్కంపల్లి.
గుత్తి ఆదిలో అట్లున్నారు పిలుస్తు తీసుకున్నారుగా.
ఏ ఆదిల్
తర్వాత ఎవరున్నారు ఇంకా?
ఆర్కే బుల్స్
వాళ్ళు మిగిలిన వాళ్ళని పిలువురా, వాళ్ళు కూడా కలిసి ఇస్తారు ఒక ప్రైజు. పేరు పేరు చెప్పలేక ఇబ్బంది.
ఓకే.
ఏ రారా రే రూబేన్, మీరందరూ రండి, ఇమ్రాన్ మీరంతా.
విజయకుల చాంద్ బాషా వీరాయపాలెం.
బుజ్జి షీల్డ్ పట్టుకో, అభిషేక్ పట్టుకో, షీల్డ్ పట్టుకో, రెండు చేతులు పట్టుకో.
హలో,
కొత్త మనిషి, ఈ రెండు మనిషి తీసుకున్నాను.
సిటీ లెక్క అంటే ఇవ్వలేదంట.